హైదరాబాద్ అభివృద్ధి చెందాలంటే హైడ్రా ఉండాలని సిపిఎం కన్వీనర్ మహేందర్ అన్నారు. అంబర్పేట బతుకమ్మ కుంటలో కమిటీ సభ్యులతో ఆయన సమావేశమయ్యారు. కబ్జాల కొర్రల నుండి హైడ్రా విముక్తి కల్పిస్తుందని తెలిపారు. ఎన్నో లక్షల కోట్ల భూముల సంపదను కాపాడుతున్నారని కొనియాడారు. బతుకమ్మ కుంట పార్కు అభివృద్ధికి హైడ్రా కృషిని మహేందర్ అభినందించారు.
రెండు నెలల క్రితం బతుకమ్మ కుంట మా అంబర్పేట ప్రజలకు అంకితం జరిగిందో, ఈ బతుకమ్మ కుంట హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ గారు, అట్లాగే ప్రభుత్వం ప్రధానంగా బతుకమ్మ కుంట చెరువుల్ని అభివృద్ధి చేసి ఇక్కడ ప్రజలకు అందుబాటు ఇచ్చింది.
బబ్లు లోగో మంచిది.
ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో బతుకమ్మ కుంటకు వచ్చి వాకింగ్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఓపెన్ జిమ్ కానీ, చిన్నపిల్లల ఆటలు కానీ, మహిళలు ప్రధానంగా రాత్రిపూట మా అంబర్పేట మొత్తం స్లమ్సే, ఎక్కడ కూర్చోడానికి జాగలేని ప్రాంతంలో ఇప్పుడు బతుకమ్మ కుంటకు వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ కుటుంబంతో మరి దర్జాగా కాపు ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుని పోతా ఉన్నారు. కాబట్టి ఈ బతుకమ్మ కుంటని కొందరు అక్రమదారులు అనేక సందర్భాల్లో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే హైడ్రాని ఒక భూతద్దంగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ హైడ్రాని ఈ చెరువులు ఈ రకంగా ఇప్పుడు అంబర్పేట బతుకమ్మ కుంట చెరువు చూస్తున్నారు మీరు, ఏ రకంగా అభివృద్ధి అయిందో. హైదరాబాద్ పట్టణంలో ఉన్న చెరువులు మొత్తం కూడా అభివృద్ధి జరిగితే అది హైదరాబాద్ ఉన్న ప్రజలకు వాటర్ సోర్సెస్ పెరుగుతుంది. కుంటలు చెరువులు ఉంటేనే భావితరాలకు వాటర్ అందుతుంది.